ఏపీ మంత్రివర్గంలో త్వరలోనే మార్పులు ఉంటాయనే చర్చ మొదలైంది. అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి మంత్రిగా ఉన్న వారి స్థానంలో సీనియర్ ఎమ్మెల్యే మంత్రి అవుతారా, లేకపోతే ఇద్దరిని మంత్రివర్గంలో కొనసాగిస్తారా? ఎస్సీ వర్గీకరణపై సుప్రీం తీర్పు తర్వాత మంత్రివర్గంలో మార్పులపై జిల్లాలో తీవ్రమైన చర్చ జరుగుతోంది. అసలు ఏం జరుగుతోంది ఓసారి చూద్దాం.
ఏపీ మంత్రివర్గంలో మార్పులు చేర్పులు ఉంటాయా? అలిగిన సీనియర్ ఎమ్మెల్యేలకి అందలం దక్కుతుందా? ఆశావాహులు తమ ఆశలన్నీ మంత్రివర్గ మార్పులపైనే పెట్టుకున్నారా? అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ప్రస్తుత మంత్రిని మార్చే అవకాశాలున్నాయా? జిల్లాలో ఎక్కడ విన్నా ఇదే చర్చ. అధికార తెలుగుదేశం పార్టీలోని ఓ సామాజిక వర్గంలో అయితే ఏకంగా అలకపాన్పు ఎక్కారట. 100 రోజుల పాలన తర్వాత మంత్రులు, ఎమ్మెల్యేల పనితీరుపై సమీక్షిస్తానన్నారు సీఎం చంద్రబాబు నాయుడు. ఆ రోజు రానే వచ్చింది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో జిల్లా నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులైన కొందరు సీనియర్ నాయకులు, యువనేతలు కూడా అసెంబ్లీకి ఎన్నికయ్యారు. అలా ఎన్నికైన వారిలో తొలిసారి ఎమ్మెల్యే అయిన వాసంశెట్టి సుభాష్ను మంత్రి పదవి వరించింది. అప్పటికే కోనసీమ జిల్లాలో సీనియర్లుగా ఉన్న ఐతాబత్తుల ఆనందరావు, దాట్ల సుబ్బరాజు ఆలియాస్ బుచ్చిబాబు, బండారు సత్యానందరావు, వేగుళ్ల జోగేశ్వరరావు వంటి వారికి మంత్రివర్గంలో స్థానం దక్కలేదు. వీరు ఈసారి కూడా మంత్రి కాలేకపోయామని అనుచరుల వద్ద వాపోతున్నట్లు సమాచారం. రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోనికి వచ్చినా అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి సామాజిక వర్గాల కూర్పులో భాగంగా దళిత వర్గాల నుంచి ఒకరికి మంత్రి పదవి దక్కేది. కానీ ఈసారి మాత్రం తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన వాసంశెట్టి సుభాష్కు మంత్రి పదవి దక్కింది. దీంతో సీనియర్లు మింగలేక కక్కలేక అన్న రీతిలో ఉన్నారు. నెల రోజుల క్రితం సీఎం చంద్రబాబు నాయుడు మంత్రులు, ఎమ్మెల్యేల పనితీరుపై సమీక్షలు జరిపి వారికి మార్కులు వేస్తానని ప్రకటించారు. ఈ ప్రకటనతో జిల్లాకు చెందిన సీనియర్ ఎమ్మెల్యేలు ఆశలు చిగురించాయి. ఈసారి మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ కానీ విస్తరణ కానీ జరిగితే తమకు అవకాశం వస్తుందని సీనియర్లు భావిస్తున్నారు. మరోవైపు ఈ మధ్యనే విజయవాడలో వచ్చిన వరదల సందర్భంగా సహాయక చర్యల్లో పాల్గొనాల్సిందిగా అమలాపురం ఎమ్మెల్యే ఆనందరావుకు సీఎం నుంచి పిలుపు వచ్చింది. విజయవాడ వరదల్లో దాదాపు 15 రోజులు ఎమ్మెల్యే ఆనందరావు అక్కడే ఉండి సహాయక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆనందరావు పనితీరు పట్ల సీఎం కూడా ఆనందం వ్యక్తం చేశారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. దీంతో పాటు ఎస్సీ వర్గీకరణ నేపథ్యంలో జిల్లాలో ఎస్సీ సామాజిక వర్గంలో ఓ వర్గాన్ని సంతృప్తిపరిచేందుకు కూడా ఆనందరావుకు మంత్రి పదవి దక్కే అవకాశం ఉందని అంటున్నారు.
కోనసీమ జిల్లాలో ప్రస్తుతం వాసంశెట్టి సుభాష్ ఒక్కరే మంత్రిగా ఉన్నారు. నూతనంగా ఎన్నికైన సుభాష్కు అది తొలుత కలిసి వచ్చినా ఆయన పనితీరు పట్ల సీఎం అసంతృప్తిగా ఉన్నారని అంటున్నారు. విశాఖపట్నంలోని ఓ పరిశ్రమలో జరిగిన ప్రమాద సమయంలో ఆ శాఖ మంత్రిగా ఉన్న సుభాష్ స్పందించిన తీరుపై పార్టీలోనే అసంతృప్తి వచ్చిందని అంటున్నారు. పైగా వాసంశెట్టి సుభాష్ రాష్ట్రానికి మంత్రి కాకుండా కేవలం ఆయన నియోజకవర్గానికే పరిమితమవుతున్నారనే వాదనలు వస్తున్నాయి. దీనికి తోడు వాసంశెట్టి సుభాష్ సామాజిక వర్గానికి చెందిన సీనియర్లు పొరుగు జిల్లాల్లో ఉండడంతో మంత్రిగా సుభాష్ను తొలగిస్తారనే చర్చ కూడా జరుగుతుంది. ఒకవేళ వాసంశెట్టి సుభాష్ను మంత్రిగా కొనసాగించినా మరొకరికి అవకాశం ఇవ్వాలనుకుంటే మాత్రం అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావుకు మంత్రి అయ్యే ఛాన్స్ దక్కుతుందని టీడీపీ శ్రేణులు అంటున్నాయి. రానున్న రోజుల్లో మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ గాని మార్పులు గాని చేయాలనుకుంటే అంబేద్కర్ కోనసీమ జిల్లాకు మరింత ప్రాధాన్యం దక్కే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అయితే అది మరొకరికి మంత్రి పదవి ఇవ్వడమా లేక ప్రస్తుత మంత్రిని మార్చి సీనియర్లకు అవకాశం ఇవ్వడమా అన్నది తేలాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.